హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ప్రతి నెల మూడు వేలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో నిరుద్యోగ భృతిపై గిద్దలూరు T D P M L A Ashok Kumar Reddy good news అయితే చెప్పారు. ఈ ఏడాది చివరి నుండి నిరుద్యోగ భృతి పథకం అమల్లోకి వస్తుందని అన్నారు. డిగ్రీ పూర్తి చేసి రెండేళ్లలోపు ఉద్యోగం రాని వారికి నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇంటర్ వరకు మాత్రమే చదివిన వాళ్లకు డబ్బులు రావని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తున్నామని అన్నారు. ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ అశోక్ కుమార్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దీనిపై ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. నిరుద్యోగ భృతి కింద ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల మూడు వేలు అకౌంటుల్లో వేయడానికి ఈ పథకానికి సంబంధించిన సన్నాహాలు అయితే మొదలుపెట్టినట్లుగా తెలుస్తుంది. అయితే త్వరలోనే ఈ పథకం అమలు చేస్తామని కీలక ప్రకటన అయితే విడుదల చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్ ప్రభుత్వం. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.